నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి కొన్ని ఫ్లవర్ seeds అలాగే కొన్ని vegetableseeds అండి. థర్టీ రూపీస్ మాత్రమే. చాలా మంది మాకు vegetableseeds కావాలి అని అడిగారు. ఇక్కడ చూసారు కదా, చిట్టి గుత్తి బీర అండి, చాలా గుత్తులుగా ఉంటుంది. కొన్ని పిక్స్ ఉన్నాయని కొన్ని పిక్స్ పెడతాను, కొన్ని అయితే పిక్స్ లేవు. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు కదా రకాలు బీర అవన్నీ కూడా. ఇవి వచ్చేసి లాంగ్ అండ్ షార్ట్ బీర అండి. లాంగ్ బీర అలాగే పొట్టి బీర, మరీ పొట్టి కాదండి, మీడియం సైజు, రెండు మిక్స్. ఇది వచ్చేసి చిత్రాడ బీర అండి. చాలా మందికి చిత్రాడ బీర అనేది ఉందని కూడా తెలియకపోవచ్చు. ఇది చిత్రాడ బీర అండి. అంటే మనం గుత్తి బీర ఉంటాయి కదా, దానికంటే కూడా కొంచెం పెద్ద సైజు అనేది ఉంటుంది. ఇది వచ్చి టూ ఫీట్ లాంగ్ బీన్స్ అండి, గ్రీను. ఇంకొకటి వచ్చేసి two feet long purple beans అండి. ఇవి కూడా టూ ఫీట్ ఉంటాయి రెండు, గ్రీన్ ఒకటి అలాగే పర్పుల్ ఒకటి. ఇది వచ్చి గ్రీన్ బ్రింజల్ అండి, మీడియం సైజు, మన దేశీ వెరైటీ. ఇవి వచ్చి క్లవ్ బీన్స్ అండి, గ్రీన్. మామూలుగా అయితే మనకు పర్పుల్ గ్రీన్ ఉంటాయి కదా, ఇవి వచ్చేసి గ్రీన్ కలరు క్లవ్ బీన్స్ అండి. ఇవి కొత్తిమీర అండి. ఇంతకుముందు మన వీడియోలో చేసాం కదా, ఒక్కటి వచ్చి విత్తనము ఒక కట్టంత వస్తుందని, ఆ కొత్తిమీర విత్తనాలండి. ఇది తెల్ల గోంగూర అండి, వైట్ గోంగూర, మన దేశీ గోంగూర అండి. ఇది వచ్చి చెర్రీ టమాటో అండి, చాలా గుత్తులుగా ఉంటుంది కదా అది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కాశీరత్నం అండి. ఇవి ఫ్లవర్ seeds, అంటే vegetableseeds తో పాటు కొన్ని ఫ్లవర్ seeds అండి. కాశీరత్నము. ఇది పొగడ బంతిలో వైట్ కలర్ అండి, గొంపరీనా అంటారు కదా. ఇది వచ్చేసి పొగడి బంతిలో డార్క్ పింక్ కలర్ అండి. చూసారు కదా, డార్క్ పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అండి, లైట్ ఎల్లో కలరు అలాగే లైట్ పింక్ కలర్ రెండు కలిపి మిక్స్ అండి. అది మార్నింగ్ గ్లోరీలో త్రీ కలర్స్ మిక్స్ అండి. మీకు పిక్స్ కూడా పెడతాను చూడండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి only pink colour, single petal double petal అండి, రెండు కలిపి మిక్స్ అండి. ఇవైతే ఫ్లవర్ seeds కొన్ని అలాగే vegetableseeds కొన్ని ఉన్నాయి. మీకు కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంది, అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కూడా వాట్సాప్ మెసేజ్ చేయండి. మినిమం ఐదు వెరైటీస్ అనేది తీసుకోవాలి. అలాగే పోస్టల్ ఛార్జెస్ అనేవి థర్టీ రూపీస్ అండి. మీకు కనుక అడీనియం seeds కావాలి అనుకుంటే కనుక ఎక్స్ట్రా అమౌంట్ పడుతుంది. అవి కావాలంటే కనుక నాకు మెసేజ్ అనేది చేయండి. ఇవన్నీ అండి ఒక్కొక్క రకం వచ్చేసి thirty rupees, minimum five varieties తీసుకోవాలి. అలాగే పోస్టల్ ఛార్జెస్ వచ్చేసి థర్టీ రూపీస్ మాత్రమే. అడీనియం seeds కావాలి అంటే కనుక సపరేట్ అమౌంట్ అనేది అవుతుంది. Thanks for watching అండి.